రెండు వేల మంది కోతుల బాధన పడ్డారు అన్నట్టు మనకు ఈ వార్తలో కనబడుతున్నది. అంత దూరం అవసరం లేదు. ఈ కోతులది ఎట్లా తయారైందంటే ఇక్కడ హైదరాబాద్ పట్టణ ప్రాంతంలో, పట్టణ శివారు ప్రాంతం ప్రాంతంలో ఇక్కడ చూసుకుంటే పోచారం కాడ కూడా చాలా కోతులు ఉన్నాయి. మరి దీనికి అధికారులు ఎందుకు చర్య తీసుకోవట్లేదు? సరే, వాటిని పట్టుకొని అడవుల్లో వదిలేసే ప్రయత్నం చేయాలి, లేదంటే దానికి ఏదో ఆల్టర్నేటివ్ మార్గం ఉంటుంది. నిన్న నిన్ననే ఒక అన్న గమ్మతి ముచ్చట చెప్పిండు. ఏంది అది అని అంటే, మొన్న ఆదివారం పూట అందరినీ చుట్టాలను పిలుచుకున్నట. పిలుచుకొని ఆదివారం బోనాలు మనందరికీ తెలిసిన విషయమే. అందరిని పిలుచుకొని మంచిగా ఇంటికాడ ఆ బాటిల్స్ పెట్టుకొని అదే దానికి ఉన్న సామాగ్రి, తినే సామాగ్రి అంతా పెట్టుకొని కూర్చున్నాడట. కూర్చోగానే వచ్చి బాటిల్ అందుకొని పోయింది. ముందే ఆ రోజు వైన్ షాపులు బంద్. ఆ మందు పట్టుకొని పోగానే అన్నకు పరిశాన్ మొదలైంది. ఏంది దాన్ని బతిలాడంగా బతిలాడంగా ఆడ వదిలిపెట్టి పోయిందట. అప్పుడు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఫోన్ చేసి ఆ పరిస్థితి ఏందో అడిగి తెలుసుకుందాము. అయితే ఈ కోతుల బెడద అనేది చాలా తీవ్రంగా ఉన్నది. దీనికి ఆ గవర్నమెంట్ కూడా ఏదో దీనిపైన చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని ఈ కోతుల్ని లేకుండా చేయాలి. ఇక్కడనే నగరాల్లోనే, పట్టణంలోనే ఈ పరిస్థితి ఉంటే గ్రామాలలో ఇంకెంత ఉంటుందో చూడండి. ప్రతి ఇంటిలో చిందరవందర చేస్తున్నటువంటి పరిస్థితి ఈ కోతులు ఖచ్చితంగా చేస్తున్నాయి. కాల్ చేస్తున్నా పాపం అన్న బాధ నిన్న చెప్తున్నా, అన్న ఇన్ని ముచ్చట్లు చెప్తావు మరి ఇది కూడా చెప్పరాదే, ఇక్కడ పోచారం కన్నా గిన్ని కోతులు ఉన్నాయంటే ఆయనకు సంబంధించి ఇలా వార్త వచ్చింది. దాన్ని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఏం జరిగిందో. మరి బాటిల్ పెట్టుకొని కూర్చున్నాడు, బాటిల్ పట్టుకపోతానికి ఆయన బాధ కాదు. ఇక అన్న లైన్లోకి వచ్చిండు, చూద్దాం ఒకసారి అన్నది పోచారంలో పరిస్థితి ఏంది, కోతుల బాధ ఏందో ఒకసారి అన్న చెప్పే ప్రయత్నం చేస్తారు. అన్న చెప్ప, నాకు పోచారం కాడ ఏం జరుగుతున్నది, కోతుల బాధ ఏ రకంగా ఉన్నది ఒకసారి చెప్పు.
కోతులు మొత్తం ఫుల్లున్నాయి. మా పొయ్యిలో కొట్టిన కోతులు మీదికే వస్తున్నాయి, మొత్తం మీదికే వస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి. మొత్తం మనుషుల ఇంట్లో కొనిస్తలేవు. బండ్లు బయట పెడితే బండి సీట్ కవర్ వీకేస్తున్నాయి, ఏది పడితే అది వీకేస్తున్నాయి.
అన్న
ఏదైనా షాపు పోయిస్తే మీదికి పాల ప్యాకెట్ ఏదైనా సామాను పట్టుకుని పోతే గుంజుకుంటున్నాయి.
అన్న మరి ఏమైనా అధికారులకు చెప్పే ప్రయత్నం చేయలేదా మరి?
ఏదైనా ఇంతకుముందు ఒకసారి చెప్పినాము, పోచారం మున్సిపల్లో కూడా ఇచ్చినాము. మళ్ళీ అది కోతులు అసలు ఎన్ని అరవై డెబ్బై ఉన్నాయి ఇప్పుడు కూడా లైన్గా వచ్చున్నాయి ఇక్కడ.
అన్న
చాలా ఉన్నాయి.
లాస్ట్కు మందు బాటలు కూడా ఎత్తుకపోతున్నాయట అన్న.
ఏది ఉంటే అది ఎత్తుకోపోతున్నాయి. అవి అది గుర్తుపడుతున్నాయి మొత్తం. లైన్ ఉంటున్నాయి.
కవర్ లేదు ఏది ఉంటే అది పట్టుకోకపోతుంటే చేతులకి వెళ్ళి కొనుక్కోపోతున్నాయి.
సరే అన్న, చెప్దాం మరి. అది అధికారులు వెంటనే స్పందించాలి. పోచారం కాడ కోతుల బాధ తీవ్రంగా ఉంది. ఎయ్యి
చాలా చాలా
ఎయ్యి దొరుకుతాయి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాయి.
ఏది పడితే మన ఈడ గొర్రెల కాడ శాఖ పడుతుంటే చేతులకి వెళ్ళి గుంజుకోపోయింది బాటిల్ బాటిల్ కవర్ కవర్ మొత్తం.
అన్న అన్న
కొబ్బరికాయ కొడుతుంటే చేతులకి వెళ్ళి గుంజుకోపోతుంది ఆడ.
అదే అన్న, ఒకసారి అధికారులకు తెలిసేటట్టు ఈ ఈ వీడియో అయితే ఒకసారి సెండ్ చేద్దాము. Thank you అన్న, thank you, ధన్యవాదాలు.
ఓకే ఓకే సరే.
ఇది ప్రజలారా కోతుల పరిస్థితి. సరే, నాకు నవ్వు ఆగట్లేదు. ఏవి ఏవి చేతిలో కనపడినా కానీ, వాటర్ బాటిల్స్ ఉన్నా, తినే సామాగ్రి ఉన్నా, ఏది ఉన్నా కానీ కోతులు దాన్ని గుంజుకొని ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి పోచారంలో ఉన్నది. అధికారులు స్పందించి పట్టణ ప్రాంతమైనటువంటి పోచారంలో, మున్సిపాలిటీ పోచారంలో ఈ పరిస్థితి ఉన్నది. కొంచెం కోతుల సమస్యను నివారించాలని చెప్పి ఈ వార్త ద్వారా నేను తెలియజేస్తున్నా. ఇక్కడ పల్లెల్లో ఆ పరిస్థితి ఉంది, పట్టణంలో కూడా, పట్టణ శివారు ప్రాంతంలో అనేటువంటి పోచారంలో కూడా అదే పరిస్థితి ఉన్నది. దయచేసి అధికారులు దీన్ని పట్టించుకోవాలి, నివారించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.